ఇంటిగ్రేటెడ్ కార్యాలయాల సముదాయం ఆదిలాబాద్లో దాదాపు అరవై తొమ్మిది కోట్ల రూపాయలతో ఈ యొక్క పనులు ప్రారంభించి సంవత్సరం గడిచినా ఇంకా ఇరవై ఐదు ముప్పై శాతం పనులు కూడా ఇంకా పూర్తి కాలేదు. ఈ రీతినే గిన పనులు నడిస్తే ఇంకొక నాలుగు సంవత్సరాలైనా కూడా ఈ యొక్క కార్యాలయాలు పూర్తి అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది ఉన్నది. ఏ ఉద్దేశంతోనైతే మన తెలంగాణ రాష్ట్రం మనకొస్తే ఈ రాష్ట్రంలో వచ్చేటువంటి ప్రతి రూపాయి అన్ని జిల్లాలకు సరిసమానంగా లేదా అన్ని జిల్లాలను సరిసమానంగా అభివృద్ధి చేసుకోవచ్చు అన్నటువంటి ఆలోచన తెలంగాణ రాష్ట్రం ఆ యొక్క ఆలోచనతోనే మనమంతా కూడా సాధించుకున్నాం. కానీ రాష్ట్రం వచ్చి పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ ఆంధ్ర పాలకులు ఏదైతే ఒక వ్యత్యాసం చూపించే ప్రయత్నం చేసిండ్రో వెనకబడినటువంటి ఆదిలాబాద్ జిల్లా మీద, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కొంత జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ వెనకబడ్డటువంటి ఆదిలాబాద్ జిల్లాను మరీ వెనకేసే విధంగా కొంత చర్యలు ఉన్నట్టు కనిపిస్తూ ఉన్నది. ఈ విషయాలన్నింటి మీద కూడా ప్రభుత్వంతో మాట్లాడతాం, తప్పకుండా ఇవన్నిటి కూడా పూర్తి చేసే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తాం.
కలెక్టరేట్ సముదాయంలో ఉన్నాం. చాలా శాఖలకు ఇదే పరిస్థితి ఉంది. దాన్ని ఏ విధంగా చేసుకోవాలనే ఉద్దేశంతో సమీక్ష జరుపుకొని రాష్ట్ర ప్రభుత్వం పైన పనులు చేసినటువంటి జరగవలసినటువంటి వాటిని జరిపించే విధంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏవైనా అనుమతుల విషయంలో కావచ్చు, ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అటవీ అనుమతుల్లో కూడా చాలా తాపీగా వాళ్ళ యొక్క ప్రపోజల్స్ తయారు చేస్తూ ఉంది. వాటిపైన కూడా మా యొక్క సమీక్ష జరిగింది ఈ జిల్లాలో. ఎందుకంటే మారుమూల జిల్లాలో ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా విసిరేసినటువంటి జిల్లాగా ఉన్నటువంటి జిల్లాకి నిధులు గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, మరి చెల్లించకపోవడం వల్ల, ఇవ్వకపోవడం వల్ల పనులన్నీ కూడా నత్తనడకన సాగుతూ ఉన్నాయి.